శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. యస్య సురద వక్త్రాద్యాః పారిషద్యా పరశ్చతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్షేణం తమాశ్రయే. శ్రీ శ్రీ శ్రీదండి చిన్నజీయర్ స్వామి ఆశీస్సులతోటి ఈరోజు ఏకాగ్రత అంటే మనిషికి మనం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఏకాగ్రత లోపం జరుగుతుంది. అందరూ కూడా ఏకాగ్రతతో పూజ చేస్తే మనకు అన్ని విధాలు కూడా మంచి జరుగుతుందన్నమాట. అయితే ఈ ఏకాగ్రతకి మనకేంటంటే ఉదాహరణకి ఒక భక్త తుకారం కథలోకి వెళ్దాం. ఆ కథ లోపల ఏమైపోతుందంటే భక్త తుకారం చాలా భక్తి, ఆయనకి ఏంటంటే లోకంలో ఎంతోమంది కూడా ప్రజలు భక్తి, ఆ భక్త తుకారం అంటే అందరూ కూడా ఆయనకి సాక్షాత్ నమస్కారం చేసుకుంటూ ఆ యొక్క భక్తి శ్రద్ధలతోటి ఆయన కథను చెప్పుకుంటున్నారనమాట. అయితే ఆ కథ లోపల ఏం చెబుతుందంటే ఒకానొక సమయం లోపల ఆ యొక్క శివాజీ రాజా వచ్చేసి ఆ భక్త తుకారానికి పరీక్ష పెడతారనమాట. స్వామి, నీ యొక్క భక్తి పరిపూర్ణంగా ఉంటే నాకు నీ భక్తిని నిరూపించమని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి ఆయన ఏమంటాడంటే, నేను నీ భక్తిని తప్పనిసరి నేను నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కాకపోతే నాకు 5 రోజుల లోపల నీ భక్తిని ఎలా నిరూపించాలి చెప్పండి, 5 రోజుల లోపల నా భక్తిని నిరూపిస్తానని చెప్పి చెప్తాడనమాట. చెప్పేసరికి ఏమవుతుందంటే, లేకపోతే 5 రోజుల్లోనూ భక్తి నిరూపించకపోతే నేను ఏం చేయాలని చెప్పేసి ఆ భక్త తుకారాన్ని ఆ శివాజీ రాజా అడుగుతాడనమాట. అడేసరికి అప్పుడు నా యొక్క శిరస్సు మీరు దండించండి అని చెప్పి ఈ విధంగా చెప్తారనమాట. చెప్పేసరికి ఈ విధంగా జరిగేసరికి ఆయన ఏం చేస్తారంటే సరేలే అని చెప్పేసి భక్త తుకారానికి 5 రోజులు పరీక్ష పెడతారనమాట. పెట్టేసరికి రోజు అందరికీ ఏంటంటే ఈయన భక్తి నిరూపించుకోకపోతే ఆ తుకారాం గారికి ఆ శిరచ్ఛేదన అవుతుంది కాబట్టి ఈయన ఎలా భక్తి నిరూపించుకుంటారని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క రోజు ఆ యొక్క స్వామివారికి పరీక్ష చేయాలని చెప్పేసి ఆయన ద్వారాలన్నీ కూడా పెట్టేస్తారనమాట. దేవుని ద్వారాలన్నీ కూడా నీ భక్తి ఉంటే ఆ ద్వారంతో ఆ యొక్క స్వామివారి ద్వారాన్ని తెరిపించు అని చెప్పేసి సీకులతో కట్టేసేసి ఆ పాండురంగ స్వామి దేవాలయాన్ని మొత్తం కూడా వాళ్ళు బంద్ చేసి పెడతారనమాట. పెట్టేసరికి తుకారాము వచ్చి భక్తులందరూ కూడా పాండురంగ విఠల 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 పాండురంగ పాండురంగ విఠల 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 పాండురంగ అని చెప్పి రోజు ఆ యొక్క భక్తితోటి రోజు కొన్ని వేల మంది వచ్చేసి ఆ యొక్క స్వామివారిని ప్రార్థన చేస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ భక్తి ఏంటంటే తుకారాం భక్తి ఎక్కువ. ఎందుకంటే తుకారాంకి శిరచ్ఛేదన అవుతుందంటే మనకి ఇంత భక్తితోటి ఇంత చేసే భక్తుడికి ఇలాంటి పరీక్ష ఏంటి అని చెప్పేసి అనుకొని ప్రతి ఒక్కరు కూడా వేల మంది లక్షల మంది కూడా వస్తూ వస్తూ అందరూ కూడా ఆ యొక్క తుకారాం కోసం అందరూ వస్తుంటారనమాట. ప్రతి ఒక్కరు కూడా ఆ పాండురంగ విఠల విఠల పండరినాథ విఠల విఠల అని చెప్పి కూడా ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ ఉంటారనమాట. ఇలాగే మొదటి రోజు గడిచిపోతుంది. రెండో రోజు కూడా ఇలాగే భక్తి శ్రద్ధలతో పడిపోతుంది. కొంతమంది ఏంటంటే ఆ యొక్క భక్త తుకారం కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా నిత్య ఆహారాలు మానేసి ఆ యొక్క భక్త తుకారం చుట్టూ అందరు చేరుతారనమాట.
ఇలాగా భక్తి రోజు రోజుకు ఒకరోజు 2 రోజులు అయిపోతుంది, మూడో రోజు కూడా జరుగుతుందన్నమాట. ఈ మూడో రోజు కూడా జరిగేసరికి ఆ తుకారంకి అందరికీ కూడా ఆశ్చర్యచకితులవుతుంది. ఇంకా ఆ యొక్క ద్వారాలు తెరుచుకోలేదే, ఆ పాండురంగ స్వామి మనకి ఎప్పుడు దర్శనం ఇస్తారని చెప్పేసి అందరు ఎదురు చూస్తూ ఉంటారనమాట. అక్కడ ఆ శివాజీ రాజా ఏం చేస్తారంటే ఉన్న బట్టలను పెట్టేసేసి మొత్తం ఆ యొక్క ద్వారాలన్నీ కూడా బంద్ చేసి ఆయన ఒక పక్క కూర్చుంటారనమాట. ఇలాగే రెండో రోజు అవుతుంది, మూడో రోజు అవుతుంది, ఆఖరికి నాలుగో రోజు కూడా అవుతుందన్నమాట. ఐదో రోజు కూడా భక్తి శ్రద్ధలతోటి అందరూ కూడా పాండురంగ విఠల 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 పాండురంగ పాండురంగ విఠల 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 పాండురంగ అని చెప్పి ఐదో రోజు కూడా ఈ యొక్క ద్వానాలతోటి ఆ యొక్క శబ్దాలతోటి అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి అందరూ కూడా లక్షల మంది కోట్లు వచ్చేసి ఆ యొక్క భక్తారాం యొక్క ఆ భక్తిని అందరు చూడాలని చెప్పి ప్రతి ఒక్కరు వస్తారనమాట. వచ్చేసరికి ఆ చివరి సమయం లోపల ఆ యొక్క ఆ ద్వారాలన్నీ కూడా తెరుచుకొని ఆయన ఎంత బందీ చేసినా కూడా అన్నీ తెలిపి ఆ పాండురంగ స్వామి యొక్క దర్శనం కలుగుతుందన్నమాట. బోలో శ్రీ పాండురంగ భగవానికి జై అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆ పాండురంగాన్ని దర్శనం చేసుకునేసరికి ఇంత లోపల ఈయన ఏం చేస్తారంటే భక్త తుకారం వచ్చేసేసి నాకు ఈ విధంగా పరీక్ష జరిగిందని చెప్పేసి అనుకొని ఆయనే ఏం చేస్తారంటే శిరచ్ఛేదన చేసుకుందామని చెప్పేసి వచ్చేసరికి అప్పుడు పాండురంగ స్వామి అడుగుతారనమాట, ఏమయ్యా భక్తి నీకు ఏమైంది, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి అనేసరికి, ఏం లేదు స్వామి, మీరు ఏం చేస్తున్నారు, ప్రతిరోజు మేము మిమ్మల్ని భక్తితోటి కొన్ని లక్షల మంది వేల మంది కూడా నేను పూజ చేస్తూ అందరు కూర్చుంటే చివరకు లాస్ట్ రోజు వచ్చేసావు స్వామి, ఎంతమందికి ఇబ్బంది పెట్టావు అనేసరికి అప్పుడు ఆ యొక్క పాండురంగ స్వామి అంటాడనమాట, ఏంటయ్యా నువ్వు మొదలు నాకు చెప్పింది ఏంటి, నువ్వేమన్నావు, 5 రోజుల లోపల తీస్తాను, 5 రోజులు ఎందుకన్నావు, ఇందు గలడందు సందేహము ఎందెందు వెతికినా అందందే కలడు, అంటే ఇందు అందులో కాకుండా నేను ప్రతి చోట్ల నేను ఉన్నాను కాబట్టి నువ్వు ఇక్కడ తాళం వేయలేవంటే నువ్వు అప్పుడే తాళం వేసేవారు కాదు, వారికి ఆ శక్తి వచ్చేది కాదు. కానీ మీ ఏకాగ్రత లోపం, మీరు ఏదైనా ఏమంటారంటే ఇది అవుతుంది కాదు కాదు అవుతుంది అవుతుంది కాదంటారు. 5 రోజులు మీ భక్తితోటి 5 రోజులు పరీక్ష పెట్టమన్నావు, 5 రోజులు ఎందుకన్నావు నువ్వు ఇప్పుడు తాళం వేయలేవంటే అప్పుడే నీకు తాళం పడేది కాదు అక్కడ, ఎందుకంటే స్వామి అన్ని చోట్ల ఉన్నాను స్వామి అని చెప్పేసరికి అప్పుడు ఆ భక్తారుకారం చాలా సంతోషపడేసేసి ఇంత మహత్తరమైన స్వామి నాకు దర్శనం ఇచ్చినందుకు నేను ఇంత భాగ్యం అని చెప్పి దండం పెట్టుకుంటాడు అనమాట. బోలో శ్రీ పాండురంగ స్వామి భగవానికి జై. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
Please subscribe PublicTalkTV.
Please subscribe PublicTalkTV.
Please subscribe to PublicTalkTV, like, share and comment.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.